కళ్యాణ్ అప్పు కళ్యాణ మండపంకి వచ్చాక రాజు అయితే తాళిబొట్లు తీసుకుని వచ్చి, రే ఇదిగోరా తాళి, ఎవరు ఆపుతారో నేను చూస్తాను, కట్టరా అప్పు మెడలో కట్టు ఈ తాళిని అని చెప్పి రాజు కళ్యాణ్కి ఇస్తాడు. ఇక కళ్యాణ్ అది తీసుకుని అప్పు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అది చూసి ధాన్యలక్ష్మి అయితే రే ఆగరా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని రాజు అయితే పిన్ని నువ్వు ఆగు, ఇక్కడే ఆగు, రే నువ్వు కట్టరా తాళి, ఎందుకు ఆపుతారో నేను చూస్తానని చెప్పి రాజు అంటూ ఉంటాడు. ఇక అప్పు మెడలో కళ్యాణ్ అయితే అలా తాళి కడుతూ ఉంటాడు. అది చూసి అప్పు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. కళ్యాణ్ అయితే అప్పు మెడలో తాళి కట్టేస్తే అది చూసి కనకం, కావ్య అలాగే వాళ్ళ నాన్న ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఏం చేయాలో తెలియక అలా మౌనంగా చూస్తూ ఉంటారు. ఇక రాజు వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా కళ్యాణ్ అప్పులను చూస్తూ ఉండిపోతారు. ఇక అప్పు అయితే కళ్యాణ్ తాళి కట్టడం చూసి తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే ఏంటి ఇది నా కోడలా, ఇది నా కోడలు అయితే నేను మనశ్శాంతిగా ఉండలేనని చెప్పి తను అనుకుంటూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అప్పు మెడలో తాళి కట్టేశాక ఇప్పుడు అప్పు నా భార్య, ఎవరేమన్నా సరే అప్పుని నేను తీసుకుని వెళ్ళిపోతానని చెప్పి అంటూ ఉంటాడు. If you like this video, please subscribe our channel.